ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. గుండెపోటుతో స్టార్ హీరోయిన్ కన్నుమూత. ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియండి, వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చిత్ర పరిశ్రమలో వరుస విషాదాలు నెలకొంటున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే చాలామంది ప్రముఖ నటీనటులను ఇండస్ట్రీ కోల్పోయింది. అయితే తాజాగా సినిమా ఇండస్ట్రీలో మరో పెను విషాదం నెలకొంది. సినీ నటి, ప్రముఖ మోడల్ షెఫాలీ జరివాలా మరణించారు. గుండెపోటుతో చెప్పాలి మరణించినట్లుగా అయితే కనుక చెప్తున్నారు. ముంబైలో అర్ధరాత్రి గుండెపోటు రావడంతో సినీ నటి షెఫాలీ జరివాలా తుది శ్వాస విడిచారని కుటుంబ సభ్యులు నిర్ధారించారు. దీంతో ఇండస్ట్రీలో మరో విషాదం నెలకొంది. ఆమె మృతి నేపథ్యంలో ఇండస్ట్రీ ప్రముఖులందరూ కూడా సంతాపం తెలుపుతున్నారు. సాయంత్రం ఆమె అంత్యక్రియలు కూడా జరగనున్నాయి. చాలామందికి తెలుసు, కాంటాలాగా మ్యూజిక్ తోటి కాంటాలాగా అనే మ్యూజిక్ తోటి ఆ వీడియోలతో షెఫాలీ జరివాలా చాలా పాపులర్ అయిన సంగతి తెలిసిందే. బాలీవుడ్ ఇండస్ట్రీలో ముజ్సే షాదీ కరోగి, కన్నడ ఇండస్ట్రీలో హుడుగురు లాంటి సినిమాలు కూడా చేసింది. అలాగే సీరియల్స్, వెబ్ సిరీస్లు కూడా చేయడం జరిగింది. అంతేకాదు, ఈ అందాల తార Bigg Boss, Hindi Bigg Boss పదమూడులో కూడా కంటెస్టెంట్గా కూడా పాల్గొనడం జరిగింది. అయితే నిన్న రోజు అర్ధరాత్రి గుండెపోటుతో అయితే కనుక ముంబైలో సినీ నటి షెఫాలీ జరివాలా మరణించారు. ఈరోజు సాయంత్రం అయితే కనుక అంత్యక్రియలు జరగనున్నాయని చెప్తున్నారు.